Back to A.Raheem Textile, first and second floor, beside 94 bus stop line, Rikabganj, Hyderabad. ఇవాళ మీకు బంపర్ ధమాకా ఆఫర్ తీసుకొచ్చాము. ఎందుకంటే ఇది 7 డేస్ వరకు ఆఫర్స్ ఉంటుంది. మన దగ్గర మీకు చాలా తక్కువ తక్కువ రేట్స్ కి ఆఫర్ కి తీసుకొచ్చాం. చాలా రోజు తర్వాత ఎలాంటి ఆఫర్స్ అయితే మీ గురించి తీసుకొచ్చాము. సో ఈ ఆఫర్స్ కి మీరు మిస్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎందుకంటే ఆఫర్స్ చాలా బంపర్ ఉంటుంది అండి. సో వెరైటీస్ చూద్దాం, లేట్ చేయకుండా వెరైటీస్ చూద్దాం, వీడియోకి వెళ్ళిపోదాం. వెరైటీ చూపిస్తాను మీకు చాలా తక్కువ తక్కువ రేట్స్ కి అండి. Box item only 175 rupees. Box item 255 రూపాయల ఐటమ్ మీకు 175 రూపీస్ లో వస్తుంది అండి. చాలా బంపర్ ధమాకా ఆఫర్ ఉంది అండి. మీరు చూడొచ్చు, బాక్స్ ఐటమ్ మీకు చూపిస్తున్నాను. 250 రూపాయల ఐటమ్ కేవలం 175 రూపాయలు మాత్రంకి. మీరు చూడండి, ఫస్ట్ ధమాకా ఆఫర్ అండి మీ గురించి. మీరు చూడొచ్చు, బాక్స్ లో మీకు మంచి క్వాలిటీ అండి. 175 రూపీస్ ఈజీగా మీ ఇంటి దగ్గర కానీ మీ షాప్ దగ్గర కానీ 300 రూపాయలు అమ్ముకోవచ్చు, మంచి డబ్బులు సంపాదించుకోవచ్చు. చూడండి, దీంట్లో డిజైన్స్ కలర్స్ కూడా మీకు ఉంటుంది అండి. ఓన్లీ జస్ట్ మీకు ఫోటో చూపించేస్తానండి. చూడండి, మొత్తం ఇలా క్యాట్లాగ్ పీసెస్ వస్తుంది అండి. క్వాలిటీ అయితే చాలా మెత్తటి క్వాలిటీ ఉంటుంది. ఒక్క పీస్ కూడా మీకు చూపిస్తాము. ఇది చూడండి, ఎంత మెత్తటి క్వాలిటీ ఉంటుంది చూడండి. చాలా మంచి ఫ్లవర్ టెస్ట్ డిజైన్స్ అన్ని రన్నింగ్ టెస్ట్ అండి. మీకు ఓన్లీ 175 రూపీస్ కి వస్తుంది అండి. ఇది చూడండి, ఆఫర్స్ మన దగ్గర మీకు స్టార్ట్ అయింది అండి. మన దగ్గర మీరు చూడొచ్చు, మొత్తం శారీస్ అయితే ఆఫర్స్ కి తీసుకొచ్చాము. ఇక్కడ బాక్స్ వెరైటీలు, ఇక్కడ మొత్తం శారీస్ అండి. ఇది చూడండి, మొత్తం సరదాగా మీకు మొత్తం పెడుతున్నారండి. కొత్త కొత్త వెరైటీస్ అయింది చూడండి. మొత్తం ఫ్యాన్సీ ఫ్యాన్సీ వెరైటీస్ అన్ని మీకు తక్కువ తక్కువ రేట్స్ కి తీసుకొచ్చాము. చూడండి, మొత్తం అంతా స్టాక్ చూడండి, ఫుల్ స్టాక్ తీసుకొచ్చాము. ఫ్యాన్సీ బంపర్ ధమాకా ఉంది కాబట్టి మొత్తం fancy fancy varieties full stock తీసుకొచ్చాము మీ గురించి. చూడొచ్చు మీరు, మొత్తం శారీస్ అంతా క్యాట్లాగ్ శారీస్, work sarees, pattu sarees అన్ని మీకు ఆఫర్ అండి. ప్రతి ఒక్క ఐటమ్ మీకు ఆఫర్స్ లానే ఇస్తున్నామండి. ఓన్లీ 7 డేస్ వరకు ఆఫర్స్ ఉంటుంది అండి. సో ఈ ఆఫర్స్ కి మీరు మిస్ చేయకుండా మన షాప్ కి విజిట్ చేసి తీసుకోండి, లేకపోతే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేస్ చేసుకోవచ్చు. సో వెరైటీస్ చూడండి ఒకసారి, మొత్తం వెరైటీస్ కూడా మీకు ఫ్యాన్సీ డాల్ఫిన్ క్వాలిటీ అండి, మెత్తటి క్వాలిటీ, ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉంది చూడండి.
చూపిస్తాను
ఇది మంచి క్వాలిటీ వస్తుంది. ఈజీగా 300, 350 అలా అమ్ముకోవచ్చు, అంత ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఉంటుంది అండి. ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ 160 రూపీస్. చూడండి డిజైన్ చూడండి ఎంత బాగుంది చూడండి, ఓన్లీ 160 రూపీస్. ఇవాళ అయితే మీకు చాలా బంపర్ ధమాకా ఆఫర్ ఇచ్చేస్తున్నామండి. ఈ ఆఫర్స్ కి అయితే మీరు మిస్ చేయకుండా వచ్చి తీసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ దొరకదు, మళ్ళీ మళ్ళీ రాదు, అది కూడా గ్యారంటీ అండి మన దగ్గర. సంగిని డిజిటల్ అందరికీ తెలిసిన విషయం, 450, 500 రేట్. కానీ మన దగ్గర ఇప్పుడు మీకు ఓన్లీ 333 అండి. 333కి మంచి సారీ ఇస్తున్నానండి మీకు. క్యాట్లాగ్ ఆన్లైన్ ట్రెండింగ్ సారీ అండి. అది కూడా మీకు పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది చూడండి, ఎంత బాగుంది చూడండి. ప్యాకింగ్ కూడా ఒప్పో సూపర్ ప్యాకింగ్ ఉంది అండి. చూడండి, ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవాళ అయితే మీకు బంపర్ ధమాకా అండి ఆఫర్స్ అయితే మీరు చూడొచ్చు. ఇది చూడండి, ఇది మొత్తం మీకు గ్యాప్ బార్డర్ వచ్చేసి శారీస్ వస్తుంది. చూడండి, కొంగు పాట వస్తుంది. మొత్తం శారీ అంతా మొత్తం ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ వచ్చి వస్తుంది. చూడండి, గ్యాప్ బార్డర్ అయితే మొత్తం శారీ అంతా వస్తుంది. జకార్డ్ కూడా ఉంటుంది చూడండి శారీకి. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది అండి. చూడండి, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 4 కావాలంటే కూడా మీరు తీసుకోవచ్చు. రేట్ కూడా చాలా రీజనబుల్, ఓన్లీ 333 రూపీస్. ఇది చూడండి, ఫ్యాన్సీ క్రేప్ శారీస్ మీకు కవర్ ప్యాకింగ్ లో వస్తుంది అండి. ఇవాళ అయితే చాలా బంపర్ ధమాకా ఆఫర్ అండి. ఈజీగా 300 రూపీస్ సేల్ కాకపోతే మీ డబ్బులు మీకు రిటర్న్ అండి, గ్యారంటీ. చూడండి ఐటమ్ చూడండి ఎంత బాగుంది చూడండి. Super item, super variety. Crepe sari ఈజీగా 300 మీరు సేల్ చేసుకోవచ్చు. కానీ మన దగ్గర మీకు ఓన్లీ 150 రూపాయలు. చూడండి, 150 రూపీస్. చూడండి, 150 రూపీస్ లో ఏ బండల్ కావాలి ఆ బండల్ తీసుకోండి. దీంట్లో ఒక్కటే ఒక్కటి కండిషన్ అండి, బండల్ టు బండల్ తీసుకోవాలి. 150 రూపాయలు తీసుకోవాలి, 300 రూపాయలు సేల్ చేసుకొని రావాలి మళ్ళీ మళ్ళీ A.Raheem Textiles కి. చూడండి బండల్స్ కూడా మీరు చూడొచ్చు. ఏ బండల్ నచ్చితే ఆ బండల్ తీసుకోవచ్చు. ప్రతి ఒక్క డిజైన్ అయితే మీకు యూనిక్ పీసెస్ అండి. ప్రతి ఒక్క పీసెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అండి. ఇది చూడండి, ప్యూర్ పౌడర్ క్రేప్ అండి. మీకు మెత్తటి క్వాలిటీ వస్తుంది అండి. మెత్తటి క్వాలిటీలో మీకు మంచి ఫ్లవర్ టేస్ట్ డిజైన్స్ వస్తుంది అండి. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ అండి. ఇది 250 రూపాయలు మార్కెట్ ప్రైస్ గ్యారంటీ. కానీ మన దగ్గర మీకు ఓన్లీ 150 రూపీస్. చూడండి ఎలాగ బండల్ బండల్ వస్తుంది, బండల్ బండల్ తీసుకోవాలి. ఓన్లీ 150 రూపీస్కి వస్తుంది అండి. చూడండి అన్ని ప్రతి ఒక్క డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. బండల్ టు బండల్ అలానే వస్తుంది, అలానే తీసుకోవాలండి. ఓన్లీ 150 రూపీస్ పడుతుంది అండి. చూడండి మంచి మంచి varieties only 150 chiffon quality అండి.
Rupees.
మీకు చాలా మంచి మంచి వెరైటీ తీసుకొచ్చా. మార్బల్ లానే మీకు మంచి మెత్తడ్ క్వాలిటీ. మీకు మార్బల్ అంటే అందరికీ తెలిసిన విషయం, మార్బల్ రేట్ ఏముంది అండి, 210, 200 రేటు ఉంది. కానీ మన దగ్గర ఇప్పుడు మీకు ఆఫర్కి ఇచ్చేస్తున్నామండి. చూడండి మొత్తం ఓన్లీ 160 రూపీస్కి పడుతుంది అండి. చూడండి ప్రతి ఒక్క డిజైన్ మీకు డిఫరెంట్ డిఫరెంట్, ఓన్లీ 160 రూపీస్. ఎన్ని కావాలి అన్ని తీసుకోండి, ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ 160 రూపీస్ పడుతుంది. చూడండి only 160 rupees offer price. 7 days వరకు ఆఫర్ ఉంటుంది అండి ఇది. ఈ ఆఫర్స్ కి మీరు మిస్ చేయకుండా వచ్చి తీసుకోండి, లేకపోతే ఆన్లైన్ ద్వారా అయినా తీసుకోండి.
చూడండి.
సారీ మన దగ్గర కూడా వచ్చేసింది అండి. జిమ్మి చూలా మీకు ప్లెయిన్ శారీ వస్తుంది మన మార్కెట్ లో. కానీ మన దగ్గర అయితే మీకు డిజిటల్ ప్రింట్ లో జిమ్మిచూ శారీ వచ్చింది. అది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నామండి. మీకు రేట్ వైజ్ ఐటమ్ బాగుంది చూడండి. మొత్తం జిమ్మిచూ శారీ అంటే చాలా మందికి ఇష్టం అండి. చూడండి మొత్తం శారీ అంతా డిజిటల్ ప్రింట్ వచ్చి వస్తుంది. చూడండి మొత్తం ఫ్యాన్సీ జిమ్మిచూ శారీ ఓన్లీ 250 రూపీస్ పడుతుంది. చూడండి విత్ బ్లౌజ్ తో సహా. డిజైన్ ఎన్ని కావాలి అన్ని తీసుకోండి. 4 4 వస్తుంది డిజైన్ కి.
రేట్ వైజ్ ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ 250 రూపీస్ అండి. 450 రూపాయల ఐటమ్ ఓన్లీ 250 రూపాయలకి. చూడండి, ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ మీరు తీసుకోవచ్చు ఈజీగా. మీ ఇంటి దగ్గర జిమ్మిచ్చు శారీస్ చెప్పి 450, 500 ఎలా అమ్ముకోవచ్చు. చూడండి, డిజైన్స్ కూడా చాలా బాగుంది. చూడండి, డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఓన్లీ 250 రూపాయలు. ముర్గా ప్రింట్ అండి, మీకు ముర్గా ప్రింట్ వస్తుంది. కొత్త డిజైన్, కొత్త లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చి వస్తుంది. చూడండి, మీరు చూడొచ్చు. ఇలాంటి ప్యాటర్న్స్ ఐటమ్ మీకు ఇదివరకు మీరు చూడలేదండి. అంత కొత్త వెరైటీ అండి. మన షాప్ లో ఫస్ట్ వస్తే మీకు చూపిస్తున్నామండి. చూడండి, డిజైన్స్ అయితే సూపర్ ఉంది. చూడండి, బ్లౌజ్ పార్ట్ ఉంది. శారీ కూడా మీరు చూడొచ్చు, ఇలా చాలా బాగుంటది అండి. చూడండి, లుక్ అయితే చాలా బాగుంది. చూడండి, మొత్తం ఫ్యాన్సీ, ఇది హ్యాండ్ మేడ్ ఐటమ్ ఉంటది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇచ్చేస్తున్నామండి. ఓన్లీ మీకు 400 రూపీస్ పడుతుంది అండి. చూడండి, డిజైనర్ శారీ ఓన్లీ 400 రూపీస్ పడుతుంది అండి. 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది అండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. ఓన్లీ 400 రూపీస్ పడుతుంది అండి. మీకు ప్యాటర్న్ ఐటమ్ లో మీకు మొత్తం ఫ్యాన్సీ చూడండి, వర్క్ కూడా వస్తుంది. చూడండి, ప్లెయిన్ శారీ వల్ల మీకు ఫ్యాన్సీ ప్యాటర్న్ లో మీకు వర్క్ కూడా వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏముంది అంటే మీకు ఆఫర్ రేట్ ఉంది. ముందు అయితే వర్క్ బ్లౌజ్ వస్తుంది. చూడండి, చూడండి, అలా ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. రేట్ 550 రూపాయల ఐటమ్ కేవలం మీకు ఇప్పుడు 325 రూపీస్ కి దొరుకుతుంది. 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 6 కలర్ తీసుకోవాలి. Only 325 rupees. Online trending saris అండి. సిరి అని కింద అయితే మీకు వర్క్ వస్తుంది. చూడండి, మొత్తం ఫ్యాన్సీ వర్క్ వస్తుంది, చికెన్ వర్క్ వస్తుంది. మరియు మీకు మొత్తం శారీ చూడండి, చూపిస్తానండి. రేట్ వైజ్ ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి. 7 డేస్ ఆఫర్ లా మీకు ఇచ్చేస్తున్నామండి. అన్ని కొత్త కొత్త వెరైటీస్ చూడండి. ఇది మొత్తం శారీ, ఇది చూడండి, ఇది కొంగు పాట వస్తుంది. మొత్తం శారీ అయితే ఇలా వస్తుంది. చూడండి, మొత్తం ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది. చూడండి, రేట్ వైజ్ అయితే చాలా బాగుంది. ఓన్లీ 350 రూపీస్ పడుతుంది. చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అలాగే 8 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. చూడండి, ఇలా 8 కలర్ తీసుకోవాలి. Only 350 rupees. Export quality item ఉంది చూడండి. ఇది రేట్ మీరు చూస్తే, మీరు క్వాలిటీ వచ్చి చూస్తే అర్థమవుతుంది అండి. ఎందుకంటే ఇది 800, 900, 1000 రూపీస్ ఐటమ్స్ ఉంది అండి. ఇది కూడా ఆఫర్స్ కి ఇచ్చేస్తున్నామండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తామండి. ఇది చాలా తక్కువ తక్కువ చేసి ఇస్తున్నాము. చూడండి, ఇది ఫ్యాన్సీ మీకు జక్కాట్ వస్తుంది అండి. శారీ మీద మీరు చూడొచ్చు. మీరు ప్లెయిన్ శారీ కొంటే మీకు క్రేప్ శారీ మీకు 400, 500 రూపీస్ రేట్ దొరుకుతుంది. కానీ మన దగ్గర ఇది ప్యాటర్న్ తో మీకు జకాడ్ ఐటమ్ తో మీకు మీరు రేట్ అయితే చూపిస్తానండి. చాలా షాకింగ్ ప్రైస్ ఉంది. చూడండి, మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది చూడండి లుక్ అయితే. ఇది చూడండి, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. అలాగా మీకు బండల్ బండల్ వస్తుంది. దీంట్లో 10 పీసెస్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తుంది. చూడండి, different different design, different different pattern వస్తుంది అండి.
అలా ప్యాటర్న్ బండల్ టు బండల్ తీసుకోవాలండి. చూడండి, ప్రతి ఒక్క డిజైన్ డిఫరెంట్ అండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది చూడండి. మెత్తటి క్వాలిటీ, హెవీ రేంజ్ ఐటమ్స్ మొత్తం మీకు కొత్త కొత్త వెరైటీస్ మీకు ఓన్లీ 250 రూపీస్ పడుతుంది అండి. ఈజీగా మీరు ఈజీగా మినిమం టు మినిమం 500 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. అంతా మన గ్యారంటీ అండి. మీకు ఒక్కవేళ 500 రూపీస్లో వెళ్ళలేదు అంటే బస్ టికెట్ ఫ్రీ అండి. మీకు రావాలది పోవాలది మొత్తం టికెట్ ఫ్రీ అండి మన దగ్గర నుంచి అండి. మీకు ఇది చూడండి, కలర్ రేంజ్ అయితే సూపర్ ఉంది చూడండి. అలాగా 10 10 పీస్ బండల్ వస్తుంది. బండల్ టు బండల్ తీసుకోవాలి, ఎన్ని కావాలి అన్ని తీసుకోవాలి. మీకు క్రషింగ్ లో మీకు కొత్త వెరైటీ వచ్చింది చూడండి. 500 600 రూపీస్ ఐటమ్ మీకు ఇప్పుడు ఆఫర్ కింద ఇచ్చేస్తున్నామండి. మీరు చూడొచ్చు, శారీ ఎంత మొత్తం క్రష్ శారీ వస్తుంది చూడండి. డిజైనర్ పీసెస్ అండి. క్రష్ లానే మీకు కొత్త స్టైల్ డిజైన్ వచ్చింది అండి. మోడల్ ఇది అయితే చూడండి, మొత్తం శారీ అంతా ఇలా వచ్చి వస్తుంది చూడండి. మీకు ఇలా బండల్ బండల్ చూపిస్తానండి. 4 4 పీస్ తీసుకోవాలి. ఇది 4 4 పీస్ వస్తుంది. రేట్ అయితే చాలా తక్కువ అండి. ఓన్లీ 250 రూపీస్ పడుతుంది చూడండి. ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ మీరు తీసుకోవచ్చు. ఓన్లీ 250 రూపీస్ కదా ఫ్రెండ్స్. మంచి మంచి వెరైటీస్ చాలా తక్కువ తక్కువ రేట్స్ కి చూపించినాను. సో ఈ ఆఫర్స్ అయితే 7 డేస్ వరకే ఉంటుంది అండి. మన దగ్గర మీకు ట్రాన్స్పోర్టింగ్ కూడా మీకు అవైలబుల్ గా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా మీకు ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా చెప్తే చేస్తానండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా చాలా వీలుగానే ఉంటుంది అండి. ఇంకా 10,000 పైన మీరు అబవ్ పర్చేస్ చేస్తే 5% డిస్కౌంట్ కూడా ఉంటుంది అండి. ఆఫర్స్ కూడా ఉంటుంది, డిస్కౌంట్స్ కూడా ఉంటుంది. మీకు మంచి మంచి ఆఫర్స్ ఉంటుంది అండి. సో ఈ ఆఫర్స్ కి మీరు మిస్ చేయకుండా మన షాప్ కి వచ్చి తీసుకోండి. లేకపోతే ఆన్లైన్ వీడియో కాలింగ్ ద్వారా కూడా మీరు తీసుకోవచ్చు. స్క్రీన్ పైన నంబర్స్ ఉంది, ఏదైనా నంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు రెస్పాన్స్ ఇస్తారు. 11 టు షాప్ టైమింగ్ వచ్చేసి మనది 11 AM to మీకు రాత్రి 9:30 వరకు ఉంటుంది అండి. సో సండే కూడా మన షాప్ ఓపెన్ ఉంటుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you, ధన్యవాదం.